నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra రాష్ట్రంలో దళిత బిడ్డలు నెమ్మది నెమ్మదిగా వైసీపీ కంటూ దూరం అయిపోతూ వస్తున్నారు. దానికి మెయిన్ కారణం ఏంటంటే స్వయం కృతాపరాధం అని నేనైతే స్పష్టంగా చెప్తా. ఉదాహరణకి మొన్న అక్టోబర్ రెండవ తారీఖున చిత్తూరు జిల్లాలోని దేవలంపేటలో ఒక సంఘటన అంటూ జరిగింది. అది రాష్ట్రం అంతా ఒక సెన్సిబుల్ మ్యాటర్ అయిపోయింది. ఎందుకంటే అంబేద్కర్ గారి విగ్రహానికి ఎవరో గుర్తుకు తెలియనటువంటి దుండగులు నిప్పంటించారు. వివరాల్లోకి పోయి చూస్తే పొద్దున్నేకి గోవిందయ్య అనే వైసీపీకి సంబంధించినటువంటి ఒక సర్పంచ్ హడావుడి చేస్తానే ఉన్నాడు. నగిరికి సంబంధించినటువంటి డిఎస్పీ అక్కడికి వస్తే ఆయన కాళ్ళు పట్టుకోవడము, సార్ ఈ టీడీపీ వాళ్ళు మాద చేసేశారు అని చెప్పి సతీష్ నాయుడు అనేటువంటి ఒక వ్యక్తితో, అంటే టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తితో ఈయనకు శత్రుత్వం ఉన్నందున ముఖ్యంగా ఆయన చేశాడు, టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు వీళ్ళందరూ ప్లాన్ చేసుకొని దళితుల్ని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఒకటికి నాలుగు మాటలు ఈ యొక్క డిఎస్పీ గారి కాళ్ళు పట్టుకొని మాట్లాడినాడు. ఇంక పోలీసు వాళ్ళు ఊరికే ఉంటారా, ఏమి జరిగిందో అని చెప్పి వాళ్ళు ఎవిడెన్స్ తీయడం మొదలుపెట్టారు. స్థానికంగా ఏవైతే చుట్టూరు ఇల్లులు ఉంటాయో అక్కడ సీసీ కెమెరాలు బయటికి తీసి ఇంకా ఫోన్ కాల్ రికార్డింగ్స్ అవన్నీ బయటికి తీయడం మొదలుపెట్టినారు. వాళ్ళకు ఉండేటువంటి టెక్నాలజీతో ఆధారాలన్నీ పూర్తిగా లాగేశారు. ఆధారాలు ఏ విధంగా ఉన్నాయంటే అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు నాడు ఏమైంది, ఆ దేవలంపేటలో విగ్రహం ఏదైతే అంబేద్కర్ గారిది ఉందో పక్కనే ఒక పూరిపాక ఉన్నది. ఆ పూరిపాకకి రెండు గంటలు రెండున్నర ప్రాంతంలో చిచ్చు అంటుకునింది. ఆ యొక్క నిప్పు కాస్త నెమ్మదిగా అంబేద్కర్ గారి విగ్రహం వరకు వచ్చింది. ఎవరు చేశారో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మనం మాట్లాడుతున్నటువంటి ఆ పూరిపాక ఎవరిదంటే సులోచన అనే మహిళది. ఆ రోజున నిప్పు అంటుకున్న వెంటనే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు సులోచనకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మా ఈ మాదిరి మీ అంగడి రగులుకుంటుందమ్మా అని చెప్తే ఆమె ఏం చేసింది, ఇమ్మీడియట్గా వైసీపీ నాయకుడు అయినటువంటి ఈ గోవిందయ్యకి ఫోన్ చేసింది. ఆ గోవిందయ్య ఆ ఒక్క ఫోన్ కాల్లోనే ఆయన మెదడేందో, ఆయన మేధస్సు ఏందో, ఆ యొక్క కుట్రపూరిత ఆలోచనలు ఏందో, మొత్తం వైసీపీ నాయకులు ఈ విధంగా ఉంటాయో లేదో నాకైతే తెలియదు కానీ ఆయన ఆ ఒక్క ఫోన్ కాల్లోనే పన్నాగాలు పన్నేశారు. ఏమన్నాడంటే, నేను చెప్పినట్టే విను, పోలీసు వాళ్ళు ఎవరన్నా వచ్చి అడిగినా కూడా నేను చెప్పినట్టే ఉండాలా స్క్రిప్ట్ అని చెప్పి ఆవిడకి ఒక స్క్రిప్ట్ ఇచ్చాడు. ఆ స్క్రిప్ట్ ఏంటంటే, ఈ పని టీడీపీ వాళ్ళు చేశారు అని నువ్వు బయట చెప్పాలా, నేను ఈ ఇష్యూని నేషనల్ వైడ్ తీసుకెళ్తాను, పొద్దున్నేకి వైసీపీ వాళ్ళందరూ వచ్చి మన చిత్తూరు జిల్లాలో ధర్నా చేస్తారు, ఆ బాధ్యత నాది, దీనికి ప్రతిఫలంగా నీకు పలానా డబ్బులు ఇస్తాను, దాంతోపాటు కొట్టు ఏదైతే రగులుకొని పోయిందో దాన్ని కాస్త మన పంచాయతీలోనే వేరే చోట బలంగా కట్టిస్తాను, ఆడనే నువ్వు కొట్టు నడుపుకుందని చెప్పి ఆవిడకి ఆఫర్ ఇవ్వడం జరిగింది. దానికి ఆవిడ సరే అని చెప్పడం జరిగింది. ఇది జరిగినటువంటి విషయం. పొద్దున్నే అయింది. పొద్దున్నే అవుతానే ఈయన చొచ్చుకుపోతున్నాడు, ఎవరు ఆపినా ఆగేటువంటి పరిస్థితి కాదు. గోవిందయ్య రణరంగంలో దిగేసి ప్రతి మీడియాతో మాట్లాడటము, ఆయన హల్చల్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో కుళ్ళుకుంటా ఉన్నాడు నారాయణ స్వామి అని మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఆయన తన కూతురు కృపాలక్ష్మిని తీసుకొచ్చాడు సంఘటన జరిగినటువంటి స్థలానికి. ఆయన కూడా అవాకులు చవాకులు పేలడం, ఈ టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు దళితులు నిబంధనలు పెడుతున్నారని చెప్పి ఆయనకు నోటుకొచ్చా అంటే నాలుగు మాటలు మాట్లాడినాడు. ఈ క్రమంలో తిరుపతిలో చేరుకున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆధునిక కమలహాసను, చిత్తూరు కమలహాసను, ఆయన నా అడుగు లేకుండా ఉంటే జగనన్న కాడ నాకు రాంగ్ మార్కులు పడతాయని చెప్పి ఇమ్మీడియట్గా ఆయన కూడా హుటాహుటిన బయలుదేరి ఆయన కూడా ఆ యొక్క పార్టిసిపేషన్లో పాల్గొన్నాడు. ఇదంతా జరిగింది. కానీ జరిగినటువంటి విషయం వేరే. సో పోలీసు వాళ్ళు వివరాలు బయటికి లాగినప్పుడు అప్పుడు అర్థమైంది మొత్తం స్కెచ్ అంతా గోవిందయ్య చేశాడు అని చెప్పి. ఇవన్నీ తెలిసి సాక్షి వాళ్ళు అది ఇది అని రంగరిచ్చి రాశారు కదా వార్తలు. ఒక క్షమాపణ అన్నా చెప్పినారా? ఎవరికి చెప్పాలి? ముఖ్యంగా క్షమాపణలో దళిత బిడ్డలకు చెప్పాలా. ఎందుకంటే వాళ్ళ కేంద్రంగా వీళ్ళు రాజకీయం చేశారు కాబట్టి. తప్పు వీళ్ళు చేయడము, ఆ తప్పుని పక్కన వాళ్ళపై నెట్టేయడము. వైసీపీ ఓడిపోయిన దాంట్లో ముఖ్య కారణం ఎవర్రా అంటే దళితులు అని నేనైతే స్పష్టంగా చెప్తా. ఎందుకంటే వాళ్ళు కడుపు మండి ఉన్నారు, మనసు రగుల్చుకున్నారు. ఉదాహరణకి ఏకంగా పదకొండు వేల ఎకరాలు దళితులు లాగేసుకున్నారు గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. అది కాక ఆరు వందల ముప్పై ఏడు మంది దళిత మహిళల్ని అత్యాచారం చేశారు. ఇంకా దాని పరిస్థితి చూడండి, ఏ రకాల దళితుల్ని ఇబ్బంది పెట్టారో. ఇంకా రెండు వందల ఇరవై రెండు మంది దళితుల్ని చంపేశారు. ఎవరైనా మర్చిపోయినారా డాక్టర్ సుధాకర్ గారిని చంపేసిన విషయం కానీ, ఇంకా ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ని ఆయన చంపేసి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేసి మీరు చేతనం చేసుకోమండి అని చెప్పి హుకుం జారీ చేయడము, ఆయన ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అటువంటి పరిస్థితులు చూసి దళితులు అతను స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే కడుపు మండదా? అదే ఓట్ల రూపంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి గుద్ది పారముతున్నారు. నేను ఒకవేళ చెప్పే డేటా ఏదైనా తప్పైతే, ఏమైనా కేంద్రం ఇచ్చినటువంటి డేటాలో కూడా నూట తొంభై రెండు మంది దళితుల్ని పొట్టన పెట్టుకున్నారు గత వైసీపీ ప్రభుత్వం అని చెప్పి స్పష్టంగా ఆధారాలు ఇచ్చినది కేంద్ర ప్రభుత్వం కూడా. ఇదేగాక కేంద్రం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఏకంగా యాభై ఆరు వేల మంది దళిత బిడ్డల్ని అఘాయిత్యంగా ఇష్టానుసారం కొట్టి జైలు పాలు చేశారు గత ఐదేళ్ల చరిత్రలో. సో ఇటువంటి సంఘటనలన్నీ చూసి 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 పంటి కింద రాయి మాదిర ఈ వైసీపీని ఏమి చేయలేక, ఆ ప్రభుత్వాన్ని కూలదోయలేక అంత బాధలు ఎదుర్కొన్నటువంటి దళితులు ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికీ గెలిపిస్తూ ఉండి వైసీపీని అధపాతాళానికి జీవితాంతం తొక్కేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. ఏదేమైనా కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన మంచితనంతోనో లేదా ఆయన చేసేటువంటి సహజమైన సిద్ధమైన డ్రామాలతోనో దళితుల్ని తన పంచం చేర్చుకోవాల్సింది పోయి దళితులకు సంబంధించినటువంటి ఏ చిన్నపాటి సమస్య వచ్చినా కూడా అది సృష్టించింది టీడీపీ వాళ్ళే, ఈ కూటమి ప్రభుత్వమే, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు, Janasena వాళ్ళు, ఇలా వాళ్ళపైన తోసేయడము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుళ్ళు రాజకీయానికి, నీచి రాజకీయానికి చిహ్నం పట్టే విధంగా ప్రతి దళితుల బిడ్డల్లోనూ ఒక చైతన్యం వచ్చింది. ఇది ఎవరు మర్చిపోలేనటువంటి పరిస్థితి. సో నేను చెప్పినట్టు నెమ్మది నెమ్మదిగా ఈ కండిషన్లన్నీ చూసినటువంటి దళితులు వైసీపీని చేతరించుకున్నారు. భవిష్యత్తులో వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా ఎక్కడ కూడా వైసీపీకి ఒక్క ఓటు కూడా వేయకూడదు అని చెప్పి ఆల్మోస్ట్ దళిత సంఘాలు ఏకతాటిపైకి వచ్చేటువంటి పరిస్థితి అతి త్వరలో ఉన్నదని నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నా. ధన్యవాదాలండి.